అందరూ నమస్కారం. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతూ ఉంది. నిన్న జరిగినటువంటి సంఘటన వైఎస్ఆర్సిపి గుంటూరు జిల్లా అధ్యక్షులు మరి అంబటి రాంబాబు గారి పైన జరిగినటువంటి పైశాచికమైనటువంటి దాడి, ఏదైతే రాష్ట్రంలో కులాల మధ్య మతాల మధ్య గొడవలు పెట్టి రాజకీయం చేయాలి, లబ్ధి పొందాలని చూస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం మరి శ్రీవారి లడ్డులో కల్తీ నెయ్యి కలిపారని చెప్పి గొడ్డు కొవ్వు, ఆవు కొవ్వు, జంతువుల కొవ్వు, పంది కొవ్వు, చేప కొవ్వు కలిసిందని వాళ్ళు ఒక ఫేక్ ప్రసారం, అబద్ధపు ప్రసారం ఏదైతే చేశారో దానికి చంపపెట్టుగా ఎన్డీడీబీ అలాగే ఎన్డీఆర్ఐ ఇచ్చినటువంటి ల్యాబ్ రిపోర్ట్లే ఈ రోజున నిజాలు బయటికి వచ్చినాయని వాళ్ళు ఎక్కడ కూడా దాన్ని సహించలేక, జీర్ణించుకోలేక ఎదురుదాడి చేయడం మొదలుపెట్టారు. ఎక్కడ పడితే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో, భూమన కరుణాకర్ రెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారి ఫోటో ఉన్నటువంటి ఈ మూడు ఫోటోలు కూడా కలిపి ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి మహాపాపం జరిగిందని చెప్పి ఫ్లెక్సీలు కట్టారు. ఒక పక్కనేమో సిబిఐ సిట్టు రెండు కూడా ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పేరు కానీ, వైవి సుబ్బారెడ్డి గారి పేరు కానీ, భూమన కరుణాకర్ రెడ్డి గారి పేరు కానీ చేర్చలేదు. కనీసం ఈ యొక్క నెయ్యిలో జంతు కొవ్వు కానీ, ఆవు కొవ్వు కానీ, పంది కొవ్వు కానీ, అలాగే చేప కొవ్వు కానీ కలిసిందని ఎక్కడ కూడా చెప్పలేదు, కలవలేదని చెప్పారు. కానీ అది నెయ్యే కాదు, పాలు లేవు అని వెన్న లేదు, కల్తీ జరిగింది, కెమికల్స్తో తయారు చేశారని మళ్ళీ వీళ్ళు ఒక దుష్ప్రసారం చేయడం మొదలెట్టారు. మొన్న అంబటి రాంబాబు గారు వెళ్ళి ఆ యొక్క ఫ్లెక్సీని తీయండి, ఏదైతే గుంటూరులో కట్టినటువంటి ఆ ఫ్లెక్సీని తీయండి అని చెప్పి ఆయన మాట్లాడితే ఆయన ఇంటి మీదకి టీడీపీ గూండాలు కత్తులు, కటార్లు, కర్రలతో వెళ్ళి దాడి చేసి కార్లు బద్దలు కొట్టి ఆయన కార్లు కాల్చి ఇంటి మీద దాడి చేసి ఇల్లు మీద మరి పెట్రోల్ పోసి తగలబెట్టి ఆయన్ని అరెస్ట్ చేశారు, హత్యాయత్నం చేశారు. అంబటి రాంబాబు గారిని చంపడానికి ప్రయత్నించారు. ఒక కాపు సామాజిక వర్గం చెందినటువంటి అంబటి రాంబాబు గారిని చంపడానికి ఈ యొక్క టీడీపీ గూండాలు నారా లోకేష్, అలాగే చంద్రబాబు నాయుడు, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున ఏదైతే మరి అంబటి రాంబాబు గారికి ఆ రకంగా ఇంటి మీద దాడి చేయండి అని వాళ్ళు ఇచ్చినటువంటి ఏదైతే మరి ఆ సలహా మేరకు, ఆ సూచనల మేరకు స్థానిక ఉన్నటువంటి ఎస్పీ కానీ, డిఎస్పీ కానీ, డిఐజీ కానీ, కోతవేట దూరంలో ఉన్నటువంటి డీజీపీ కానీ, కోటవేట దూరంలో ఉన్నటువంటి సీఎం ఆఫీసు ఉన్నటువంటి అమరావతి రాజధాని కానీ, ఏవి కూడా ఎవరు కూడా స్పందించకుండా అక్కడ దగ్గర పోలీసులు ఉంటుండగానే మరి అంబటి రాంబాబు గారి మీద పైశాచికమైన దాడి చేశారు. ఈ టీడీపీ గోండాల్ని నివారించలేదు. టీడీపీ గోండాల్ని ఉసిగలిపి మరి అంబటి రాంబాబు గారికి మరి ఆ రకమైనటువంటి దాడులు చేసి ఆయన అక్రమ అరెస్టు చేసి ఈ రోజున జైల్లో పెట్టారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీ ఉడతూపులకు ఎవరు భయపడరు, మీరు తాటాకు చెప్పులకు ఎవరు భయపడరు. ఈ రోజున మీరు ఏదైతే ఈ రకమైనటువంటి చర్యలు ఏవైతే చేశారో రాబోయే రోజుల్లో గుర్తుపెట్టుకోండి, దీనికి డబుల్ త్రిబుల్ 100 రెట్లుగా ఉండేటప్పుడు మీరేం చేస్తారో ఒకసారి ఆలోచించండి. ఖచ్చితంగా ఆ రోజు ఆ టైం వచ్చినప్పుడు మీరు కానీ పోలీసు వ్యవస్థ దగ్గరికి వెళ్ళా పోలీస్ స్టేషన్ దగ్గర మేమే ఉంటాం. దెబ్బలు తగిలి హాస్పిటల్ దగ్గరికి వెళ్ళా హాస్పిటల్ దగ్గర మేమే ఉంటాం. లేదు మీరు ఊరు వదిలి బస్ స్టాండ్కో రైల్వే స్టేషన్కో లేదా హెలికాప్టర్ ఎక్కినా విమానాలు ఎక్కినా అక్కడ కూడా మేమే ఉంటాం. ఎక్కడ కూడా మీరు అడుగు తీసి అడుగేయకుండా ఆ రోజు జరిగే ఈ యొక్క ఏదైతే మీరు ఈ రకమైనటువంటి ఈ రెడ్ బుక్ రాజ్యాంగం చూపిస్తూ ఉన్నారో దానికి త్రిపుల్ డబల్ ఎక్కువై 100 రెట్లు ఎక్కువ చూపించే పరిస్థితి రేపొద్దున ఉంటుంది. కానీ ఇది మంచి సంస్కృతి కాదు. ఈ సంస్కృతిని పెంపొందించకండి. ఎటువంటి పరిస్థితిలో రాష్ట్ర రాజకీయాలు చేస్తూ ఉన్నారనేది ఒకసారి ఆలోచించుకోవాలి. అంబటి రాంబాబు గారిని ఈ రకమైనటువంటి అక్రమ అరెస్టు చేసి ఆయన మీద దాడులు చేసి ఏదైతే మీ సునకానందం మీ పైశాచిక ఆనందం చేస్తూ ఉన్నారో దీన్ని రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మీరు ఏదైతే కల్తీ నెయ్యి జరిగిందని అన్నారో దానికి శ్రీవారి మిమ్మల్ని సంపదెబ్బ కొట్టారు. కల్తీ జరగలేదని నిర్ధారణ అయింది కాబట్టి మీరు సహించుకోలేకపోతూ ఉన్నారు. దీనికి తగిన రీతిలో ప్రజలు బుద్ధి చెప్తారు.